మహాత్మా గాంధీ పాలస్తీనా ప్రజల ప్రయోజనాల కోసం నిలబడ్డాడు. ఇజ్రాయెల్ను ఏర్పరచకూడదు అని రాశాడు. జవహర్లాల్ నెహ్రూ పాలస్తీనా గుర్తిస్తున్నామన్నాడు. 48లో పాలస్తీనాను గుర్తించిన మొట్టమొదటి దేశం భారతదేశం. ఇజ్రాయెల్ను గుర్తించలేదు. ఇజ్రాయెల్ను ఏర్పాటు చేయకూడదు అని కూడా అన్నాం. ఇంతకుముందే మీరు చూశారు, స్వయంగా అటల్ బిహారీ వాజ్పేయి పాలస్తీనా ప్రజలది న్యాయమైన పోరాటం, వాళ్ళ స్థలం వాళ్ళకి ఇవ్వాలి అన్నాడు. 1992 వరకు ఇజ్రాయెల్ను భారత ప్రభుత్వం గుర్తించలేదు. ఇజ్రాయెల్కు భారతదేశానికి మధ్య వాణిజ్య సంబంధాలు కూడా లేవు, దౌత్య సంబంధాలు ఎట్లాగూ లేవు. 92లో నూతన ఆర్థిక విధానాలు మొదలైన తర్వాత, ప్రపంచీకరణ మొదలైన తర్వాత ఇజ్రాయెల్కు భారతదేశానికి వాణిజ్య సంబంధాలు మొదలయ్యాయి. అప్పటికి కూడా దౌత్య సంబంధాలు ఏర్పడలేదు. భారతదేశం నుంచి మొట్టమొదటి ప్రధానమంత్రి, ఇజ్రాయెల్కు వెళ్ళిన ప్రధానమంత్రి, వెళ్ళి ఇజ్రాయెల్లో మరొక నరహంతకుడైన బెంజమిన్ నెతన్యాహూను కౌగిలించుకున్న వ్యక్తి నరేంద్ర మోడీ. 2014 తర్వాతనే మొదటిసారి భారత ప్రభుత్వం ఇజ్రాయెల్ను అంగీకరించడం, ఇజ్రాయెల్కు అనుకూలంగా మాట్లాడడం, పాలస్తీనాకు వ్యతిరేకంగా మాట్లాడడం, పాలస్తీనా ప్రజల పోరాట దీక్షను ఖండించడం ప్రారంభించాయి. పిఎల్ఓను భారతదేశంలోకి సాదరంగా ఆహ్వానించాం. పిఎల్ఓ ప్రతినిధి వర్గం భారతదేశంలో అనేక నగరాలకు వెళ్ళింది. యాసర్ అరాఫత్కు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న రోజుల్లో ఆయన 90ల్లో వచ్చినప్పుడు ఉస్మానియా విశ్వవిద్యాలయం యాసర్ అరాఫత్కు గౌరవ డాక్టరేట్ ప్రకటించింది. పాలస్తీనా పట్ల భారత ప్రజల సంఘీభావం, భారత ప్రజల మైత్రి, భారత ప్రజల మద్దతు ఇంతగా 1948 నుంచి 2000 దాకా, 2014 దాకా కూడా కొనసాగింది. 2014 తర్వాత మరీ ముఖ్యంగా 2023లో ఈ యుద్ధం ఈ దాడి, ఈ మారణకాండ మొదలైన తర్వాత భారత ప్రభుత్వం పాలస్తీనా మీద జరుగుతున్న మారణకాండను ఖండించలేదు. హమస్ను ఇజ్రాయెల్ను సమానంగా ఖండిస్తాము అని ఒక మాట అన్నారు, అది కూడా పాటించలేదు. ఒక ఓటింగ్ వచ్చినప్పుడు, ఐక్యరాజ్య సమితిలో ఓటింగ్ వచ్చినప్పుడు భారత ప్రభుత్వం అయితే ఇజ్రాయెల్కు అనుకూలంగానైనా ఓటు వేసింది, లేదా ఓటు వేయకుండా అబ్స్టేన్ అయింది. అంటే భారత ప్రభుత్వం 2014 తర్వాత అంతకుముందు 60-70 సంవత్సరాల పాటు మనం పాటిస్తూ వచ్చిన దౌత్య నీతిని తుంగలో దొక్కింది, ఉల్లంఘించింది, ఖండించింది, పాలస్తీనాకు వ్యతిరేకంగా మాట్లాడడం ప్రారంభించింది, పాలస్తీనా ప్రజలకు ద్రోహం చేయడం ప్రారంభించింది. అంత మాత్రమే కాదు, ఇవాళ జరుగుతున్న యుద్ధంలో ఇజ్రాయెల్కు తమ సైనికులు సరిపోవడం లేదు. ఇజ్రాయెల్ తమ సైన్యంలో పనిచేయడానికి కాకపోయినా సైన్యానికి వెనుక తట్టుగా అనేక కార్యక్రమాలు ఉంటాయి. డ్రైవర్లు కావాల్సి ఉంటుంది, వంట వాళ్ళు కావాల్సి ఉంటుంది. ఇటువంటి ఉద్యోగాలకు రండి అంటే భారతదేశం నుంచి వందలాది మందిని భారత ప్రభుత్వం పంపించింది. అంటే ఆ 17,000 మంది చనిపోయిన పిల్లల, 44,000 మంది చనిపోయిన పాలస్తీనా పౌరుల నెత్తుటితో ఇవాళ భారతదేశపు ప్రజల చేతులు తడిసి ఉన్నాయి, భారత ప్రభుత్వం చేతులు తడిసి ఉన్నాయి. ఇంత దుర్మార్గం. ఇది మాత్రమే కాదు, ఇంకా ముందుకు వెళ్ళాం. ఇవాళ గాజా మీద, వెస్ట్ బ్యాంక్ మీద దాడుల కోసం, బాంబు దాడుల కోసం వాడుతున్న డ్రోన్లు అదానీ కంపెనీ తయారు చేసిన డ్రోన్. ఇంతకన్నా సిగ్గుచేటు లేదు. భారతదేశం తన 75 సంవత్సరాల చరిత్రలో 60 సంవత్సరాల పాటు పాటించిన ఒక అద్భుతమైన పోరాడే ప్రజల పట్ల సంఘీభావం, దౌర్జన్యం చేస్తున్న శక్తుల పట్ల వ్యతిరేకత ఇవాళ భారత ప్రభుత్వం వదులుకున్నది. ఆ సందర్భంలో మనం ఇది మాట్లాడవలసి ఉంది. మరి ఇంత ఘోరం జరుగుతూ ఉంటే, ఇంత మారణకాండ జరుగుతూ ఉంటే ప్రపంచం ఆశ్చర్యకరంగా మౌన సాక్షిగా ఉంది. అనేక దేశాల ప్రభుత్వాలు.